ద్రవం. ఈ రాళ్ళు ఉన్నాయి కదా, భూమి ఉపరితలం మీద ఉన్న రాళ్ళు సాలిడ్ ఉన్నాయి కదా, ఇవన్నీ కరిగి భూమి లోపల ఆ వేడికి కరిగి కరిగి శిలాద్రవంలో ఉంటాయి.
ఉమ్.
అగ్నిపర్వతాల నుంచి బయటకు వస్తాయి అవి.
ఓకే,
ఆ అగ్నిపర్వతం నుంచి బయటకు వచ్చినప్పుడు ఏమో లావా అంటాం ఆ శిలాద్రవాన్ని. భూమి లోపల ఉన్నప్పుడు ఏంటంటే మాగ్మా అంటాం.
ఇప్పుడు ఇట్లా పట్టుకొని నల్లటి తిరుగుతాం అదే లొకేటర్
ఇది లొకేటర్. అవును,
ఏంటంటే అది ఏమన్నదేనా?
అది అది కరెక్ట్ కాదు, అన్ని that's not correct.
అంతేనా?
అంటే ఏంటంటే ఇప్పుడు జస్ట్ లైక్ కొబ్బరికాయ పట్టుకొని భూమి లోపల దాగి ఉన్న నీటిని మేము చూస్తాం, బంగారాన్ని నిధులను చూస్తామని అన్నట్టు తిరుగుతుంటారు కదా. ఇది పట్టుకొని తిరిగితే ఏం తెలుస్తుంది? కాకపోతే ఇది ఎక్కడో మూమెంట్ అవుతుంటుంది, లోలకంలాగా ఉంటుంది కాబట్టి.
నువ్వు ఇప్పుడు మొత్తం మూ మూడు స్టెప్పులు చూస్తున్నావు నువ్వు.
ఏమని?
ఒకటి మ్యాప్ చేస్తున్నావు లొకేషన్ తీసి, ఇంకోటి ఐసా అప్పుడప్పుడు.
ఎస్, అవును, అప్పుడప్పుడు. కానీ అది అది చేయను.
ఒక్క నిమిషం,
ఇప్పుడు ఏమైందంటే ఈ లొకేటర్ అనేది లేకుండా సర్వేకి వెళ్తే రైతులు ఏమంటారంటే, అసలు సార్ మీ దగ్గర లొకేటర్ లేదా సార్ అంటే, ఈ యూట్యూబ్ ప్రభావం చాలా ఎక్కువ అయింది.
నిన్న కూడా జరిగింది అట్లా లేదా సార్?
ఆ సార్ మీ దగ్గర లేదా సార్ అది అంటే, సో అందువల్ల అరే బాబు నా దగ్గర అది ఉన్నాయి అన్నీ ఉన్నాయి అని చెప్పడం కోసం.
ఐసా?